బషీరాబాద్ మండలంలో మొత్తం పదకొండు ఉన్నత పాఠశాలలు, తెలంగాణ మోడల్ స్కూల్ మరియు కస్తూరిబా విద్యాలయతో కలిపి పదమూడు ఉన్నత పాఠశాలల విద్యార్థులు మొత్తం నాలుగు వందల ఇరవై నాలుగు మంది పరీక్ష రాయబోతున్నారు. అందులో బాయ్స్ రెండు వందల తొమ్మిది మంది, గర్ల్స్ రెండు వందల పదిహేను మంది. ఇక్కడ పట్టణంలో బషీరాబాద్లో రెండు సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. బషీరాబాద్ బాయ్స్ స్కూల్, ఈ సెంటర్లో రెండు వందల నాలుగు మంది విద్యార్థులు రాయబోతున్నారు. అదేవిధంగా తెలంగాణ మోడల్ స్కూల్లో రెండు వందల ఇరవై మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కాబోతున్నారు. అదేవిధంగా పరీక్షా కేంద్రంలో మౌలిక వసతులైనటువంటి fans, electricity, washrooms, furniture, drinking water, sanitation సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా పరీక్షకు సన్నద్ధత కొరకు ఈరోజు రూమ్ వైజు నంబరింగ్ వేయడం కానీ, రూమ్ అలాట్మెంటు మరి ఇన్విలేషన్స్ ఇన్విజిలేటర్స్ అందరితో కూడా మీటింగ్ కండక్ట్ చేసి మరి అందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పరీక్షలు ఇరవై ఒకటి మార్చి నుండి రెండు ఏప్రిల్ వరకు జరుగుతాయి. ప్రతిరోజు ఉదయం తొమ్మిదిన్నర గంటల నుండి పన్నెండున్నర వరకు పరీక్ష ఉంటుంది. అదేవిధంగా సైన్స్ రెండు రోజులు మాత్రము తొమ్మిదిన్నర నుంచి పదకొండు గంటల వరకు రెండు పేపర్లుగా ఉంటుంది కాబట్టి ఆ విధంగా ఉంటుంది. అదేవిధంగా బందోబస్తుకు సంబంధించి విద్యార్థులకు హెల్త్ ఇష్యూస్కి సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారము, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారము తీసుకోవడం జరిగింది. అందరికీ లెటర్స్ ఇవ్వడం జరిగింది. అందరి అరేంజ్మెంట్స్ పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా సిట్టింగ్ స్క్వాడ్స్ను కూడా గౌరవ కలెక్టర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి ఎంపీడీఓ గారు, సూపరింటెండెంట్ గారు ఒక్కొక్క సెంటర్లో సిట్టింగ్ స్క్వాడ్స్గా ఉండబోతున్నారు. అదేవిధంగా ఎంఆర్ఓ గారు కూడా ఈ సెంటర్స్ని ప్రతిరోజు సందర్శించి మరి తగిన జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతూ ఉంది. విద్యార్థులు ఎనిమిదిన్నరకు సెంటర్కి వస్తే తొమ్మిది గంటల నుంచి లోపలికి అలౌ చేస్తాం. తొమ్మిది గంటల వరకు ఫ్రిస్కింగ్ అయిపోతుంది, చెకింగ్ అయిపోతుంది. ప్రతి విద్యార్థిని, గర్ల్స్ని లేడీ టీచర్స్ కానీ బాయ్స్ని జెంట్స్ టీచర్స్ వెరిఫై చేస్తారు. ఫ్రిస్కింగ్ చేసి పంపించడం జరుగుతుంది. ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ మొబైల్ ఫోన్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో సెంటర్లోకి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, మొబైల్ ఫోన్స్ ఎవరి దగ్గర invigilators, C S, D O, sitting squad, even flying squad వచ్చినా కూడా వాళ్ళ మొబైల్స్ అన్నీ కూడా కాంపౌండ్ బయటనే వదిలేసి పరీక్షా కేంద్రంలోకి రావాల్సి ఉంటుంది.
ఇప్పుడు కొన్ని ఎలక్ట్రిక్ వాచ్లు వచ్చినాయి కదా.
అన్నీ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అన్నాం, అందుకే మొబైల్ ఫోన్ ఒకటి అంటలే, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, స్మార్ట్ వాచెస్ కానీ, బ్లూటూత్ డివైసెస్ కానీ, ఇటువంటి ఏమి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఏవి కూడా ఆ కాంపౌండ్లో, ఆ ప్రెమిసెస్లో ఎక్కడా కనిపించడానికి వీల్లేదు.